నీకేటవుతుందా? మరి ఆడిని కొడతారా?
నీకేటవుతుంది? లేదు మూసుకొని ఉండు.
అరే నువ్వెవడు రాడు నీకు, నువ్వెవడు?
తీసుకొచ్చినప్పుడు ఆడుతూ ఉండకుండా ఆడితో చేయకుండా ఏంటి ఇది?
ఏంటి ఆ ఏంటి నీదేంది? అరే ఏంది? అరే నువ్వు నువ్వేంది? ఏంది కొడుతున్నావు?
మళ్ళా కొడతాడు.
ఏంటి
అరే అసలు అరే అసలు
ఏంటి
ఆగరా.
నీ మీద ఎందుకు
ఎందుకు కొడతారని చెప్పి
అయితే పది
చేసుకుంటారు?
అవురా బే, అయిపోయింది ఇప్పుడు. ఎందుకు నువ్వు వచ్చి ఎందుకు కొట్లాడ్డాము?
నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను.
అరే
వచ్చినావు పెద్ద ఇదే నా ఫ్రెండ్షిప్.
ఏంది ఏంది నీదేంది?
అగో మీ ఫ్రెండ్ కొట్టినావు రాజుడు, మీ ఫ్రెండ్ కొట్టినావు రాజుడు.
నీదేంది?
మళ్ళా కొడితే బాగుండదు.
ఆమెను ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎవరితో వస్తావు?
మాట్లాడు, నోరుతో
ఎవరి మీద వస్తావు?
నీకే నోరు నోరు లేదా నీకు?
మాట్లాడు. నువ్వు
నోరుతో మాట్లాడచ్చు, నోరుతో మాట్లాడచ్చు.
లేదు లేదు.
ఆమె నువ్వు ఎందుకు వస్తున్నావు బే? ఎందుకు వస్తున్నావు అంటే నీకే?
మరి ఆంటీ వాళ్ళు కొడతా నా ఫ్రెండ్ని.
ఇదంతా మనకి అవసరమా?
వచ్చి ఎక్స్ట్రా అన్ని
మరి నిన్ను
కొడితే కొడితే దాకా దెబ్బ, అది వేరేలా కొట్టాలా మనం దెబ్బ. నువ్వు ఆడోళ్ళని కొడితే ఏమొస్తుందిరా నీకు? కొడితే ఏమొస్తుందిరా నీకు? జ్ఞాని అంట. సరే చేసుకోరా, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
వీడియో చూసి నీకు. అరే ఏమ్రా నువ్వు మస్తు ఎక్కువ అవుతుంది గమ్మునుంటుంటే ఏంద్రా మీ మీకు వస్తున్నావు?
అరే మెంటలోడ నువ్వేది?
ఆగరా ఆగరా ఆగరా, ఒక్క నిమిషం ఆగు. అరే ఏ ఆపు ఒకసారి ఆపు.
ఏమ్రా ఏమ్రా ఏమ్రా
అరే అరే చెప్పొచ్చు నాకు, ఆడు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు నాకు.
నీకెందుకు చెప్పేసి
ఆడిని అసలు మొత్తం తీసుకొచ్చిందా నువ్వు, ఇప్పుడు నామే చేస్తున్నావా?
మళ్ళీ మీ ఇద్దరు
తాగుపోతు తాగొచ్చుంటాడు.
తాగుబోతు ముఖమోడా.
తాగు తాగు
ఓవర్దా ఇంకో ఇవే మాటలు.
అరే కొడతారా?
సో ఈ రోజు వీడియోస్ ఏంటంటే మనం వంద రూపాయల ఆర్టిస్ట్ అయితే మళ్ళీ వచ్చిండు. ఎందుకు వచ్చిండంటే లాస్ట్ వీడియోలో ఖుషి దివ్య ఇద్దరు అమ్మాయిలు కలిసి Harsha నువ్వు ఎవడరా నాకు చెప్పడానికి మేము వస్తామని చెప్పి బరాబర్ అంటున్నావు అని చెప్పి వచ్చిండు. ఎందుకంటే వాళ్ళే తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు అట్లా రుబాబు చేస్తారని చెప్పి నువ్వు చెప్పు నీ మాటలో.
అన్న దివ్యాని HARSHA కూడా తీసుకొచ్చాడు అన్న కంటైనర్ కనే కంటైనర్ కనే.
అర్థమైంది అనుకుంటా. వాళ్ళిద్దరు కలిసి HARSHAని ఎందుకు అట్లా అంటారో వాళ్ళిద్దరిని పిలిపి నేను మాట్లాడతాను, నేను ఆఫీస్ దగ్గర రాను కదా, నేను రావట్లేదు కదా అని చెప్పి మనోడు ఇక్కడ తీసుకొచ్చి నాకు ఫోన్ చేసి రమ్మంటే ఇక్కడికి వచ్చినాను.
అవును
వాళ్ళిద్దరికి పిలిచిన ఆల్రెడీ వస్తారు, వచ్చినాక ఇప్పుడే స్టార్ట్ చేయొచ్చారు. ఎందుకంటే వాళ్ళిద్దరికి బాగా ఎక్కువైంది.
స్టార్ట్ చేసావు వీడియో నువ్వు? రా అరగంట. అగో వచ్చే చూడు, మాట్లాడదు మాట్లాడుతా అంట మేము.
ఏమైందన్నా? ఏమైంది?
నువ్వేం మాట్లాడతావు మాతోటి?
ఏం మాట్లాడతావు? HARSHA నిన్ను తీసుకొచ్చింది దేనికి?
మళ్ళీ వచ్చిండన్నా నేనా?
నీకేమైతుంది?
ఆయన ఏదో మాట్లాడుతా అన్నాడు, వచ్చినాడు అంతే.
ఆడి మీద రివర్స్ అవుతున్నారు, ఆడి మీద రివర్స్ అవుతున్నారు.
నీకేమైతుంది? ఆయన మీద రివర్స్ అయితే నీకేమైతుంది?
ఏ నీకేటవుతుందా? మరి ఆడిని కొడతారా?
నీకేటవుతుంది? వంటలో నువ్వేం కొట్టు? ఎందుకు కొడుతున్నావు?
ఏ ఎందుకు ఎత్తుతున్నావు?
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు? చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
ఎందుకు ఎత్తుతున్నావు? ఎవరిచ్చారు నీకు రైట్?
చెయ్యి ఎందుకు ఎత్తిచ్చిరు?
ఏంటి
చెయ్యి ఎందుకు ఎత్తిచ్చిరు?
ఎందుకు ఎత్తుతున్నావు?
ఎవడి మీదకి వచ్చి ఎవడి గురించి వచ్చారు, ఎవరు చేస్తున్నారు?
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు? ఫస్ట్ నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
మరి అవును ఆడిని కొడతారా?
ఎంతలోడు చెయ్యి ఎందుకు ఎత్తు చెయ్యి ఎందుకు ఎత్తు
ఆడి గురించి వచ్చి ఆడు తీసుకొచ్చినప్పుడు ఆడితో ఉండకుండా ఆడితో చేయకుండా ఏంటి ఇది?
ఏంటి ఏంటి నీదేంది? అరే ఏంది? అరే
ఎందుకు కొడుతున్నావు?
కొడతావేంది నువ్వు?
ఏంటి
మేము కొట్టమని అనుకుంటున్నావా? ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఎందుకు వచ్చి కొడుతున్నావు?
అరే మాట్లాడని ఎందుకు కొట్టుకుంటున్నారు?
ఎందుకు కొడుతున్నావు?
ఏంటి
ఆయన మాట్లాడే
ఎందుకు కొడుతున్నావు? ఫస్ట్ గుండ్రా
ఆడు తీసుకొచ్చింది దేనికి
ఎందుకు మాట్లాడుతున్నావు?
గుండ్రాను
అరే ఆయన
నిన్ను?
ఆయన ఏదో మాట్లాడటానికి
తీసుకొస్తా నీకేంది? నువ్వు తీసుకురాలే కదా, నువ్వు
అరే నువ్వు
వచ్చిండు కదా,
మూసుకొని ఉండు.
ఎవడు రాడు కానీ నువ్వెవడు? మమ్మల్ని ఎందుకు ముడుతున్నావు? అసలు ఎందుకు ముడుతున్నావు రా?
ఏంటి
మమ్మల్ని ఎందుకు ముడుతున్నావు? ఎవడిచ్చిన రైట్?
మరి HARSHA ఆడు బాధపడుతుండ్రు, నా
చందు అవుతుంది, ఒక్కసారి పోతే మళ్ళీ రావద్దు.
ఆయన బాధపడితే నీకేం అవసరం?
బాధ అవుతుంది ఆడిది.
ఆయన బాధపడితే నీకేం అవసరం?
మరి ఆడిని ఆడి మీద ఎలాగవుతుండ్రు?
నీకేమొస్తుంది? అరే నువ్వెందుకు కొడుతున్నావు? ఆయన తీసుకొచ్చి ఆయన కొడతా పడతా, నువ్వే వాడు కొట్టడానికి మధ్యలో
ఏది ఆడి రమ్మని, ఆడి రమ్మని, ఆడి రమ్మని, ఆడి రమ్మని.
మధ్యలో ఏంది నువ్వేంది? ఏంది కొడుతున్నావు? ఏంది
మళ్ళా కొడతాడు.
ఏంటి
అరే అసలు ఎంతాడు? అరే అసలు ఎందుకు పిలిచినా? దెబ్బలు తిని పిలిపిస్తున్నావు
ఏంటి
అసలు ఈయన ఎందుకు పిలిచినావు?
మమ్మల్ని?
ఈయన ఎందుకు పిలిచినావు?
నువ్వు నడు.
నాకేం తెలుసు, ఆడు పిలిచమన్నాడు మాట్లాడుతున్నా అంటే.
మరి ఆడి గురించి ఆడిదేది?
ఏ నీకే ఏ రైట్స్ ఇచ్చి చేసుకోవడానికి? నువ్వు పిలువు, ఆయన పిలు, నీ ఫ్రెండ్ పిలు.
అరే ఒక నిమిషం. అరే నువ్వు ఎవడు రాడడానికి?
ఫాల్తుగా ఎవడు కొట్టమంటే అలా
నువ్వు ఎవడు
వాళ్ళ
కొడతావా? అబ్బే
అడగడానికి?
ఫ్రెండ్ని, వాళ్ళ ఫ్రెండ్ని
వాళ్ళ ఫ్రెండ్ ఓకే, ఆయనతో ఉండు, మాతో కాదు.
ప్రతిసారి చేయలేప్పుడు ఏంది అలవాటు అయిపోయిందా?
మా ఫ్రెండ్ కాదా? మా నువ్వు ఏం దగ్గరకు వస్తున్నావు? ఏం మీదకి వస్తున్నావు?
ఏంటి ఆడి గురించి నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా?
అరే ఆయన వచ్చి మాట్లాడుకుంటాడు భయ్, నీకేం అవసరం ఈడ మాట్లాడడానికి?
నేను అందుకే రావట్లేదు.
నువ్వెవరు కొట్టడానికి? ఫస్ట్ ఆఫ్ ఆల్
వాళ్ళ
ఎవరంటే ఆడి
ఆయన
ఫ్రెండ్ అంటే
ఫ్రెండ్ని, నాన్న ఆడి ఫ్రెండ్.
తెలుసు, ఆయన పిలు, ఆయన వచ్చి మాట్లాడతాడు. ఆయన కొడతా నేను పడతా, ఆయన తీసుకొచ్చింది కాబట్టి నువ్వు ఎవడు కొట్టడానికి?
ఏది పిలు. ఆడి బాధపడితే నేను తట్టుకోలేను.
ఆడి ఫ్రెండ్ అయితే పోయి వాళ్ళ ఇంట్లో కూర్చో, నా దగ్గర కాదు నీ తమాషా.
ఆడింట్లో కూర్చుంటే ఎక్కడేటి?
ఆ ఏంది వాళ్ళ ఇంట్లో కూర్చుంటే ఏంది?
ఏంటి
నువ్వు ఏంది అసలు?
ఏంటి
ఏంది నువ్వు? ఏంది నువ్వు?
ఏంటి
ఏంటంటే నీకోసం ఏమైనా
ఆ నీకోసం కొడుతుండు.
నిన్నెందుకు కొడుతున్నారు? ఈ వీడియోలో చూస్తున్నాను
అరే నువ్వు కొట్టే రైట్
వచ్చి మమ్మల్ని
నేను. నా వీడియో ఏంటైంది?
ఉంటది. ఆయన కొడుతుండు, ఎట్లా పడితే అట్లా వచ్చి కొడుతుండు.
కొడుతుండే వచ్చి.
ఏమైంది ఏమైంది అది చెప్పు, ఏమైందన్నా?
నీ మీద చేసుకుంటారా?
నిన్ను కొట్టిండు కదా, ఎందుకు
నీ మీద ఎందుకు చేసుకుంటారు?
అయితే
అయిపోయింది ఇప్పుడు ఎందుకు నువ్వు వచ్చి ఎందుకు కొట్లాడ్డాము?
నువ్వు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను.
అరే అరే వడ్లేరా ఆడోళ్ళని ఏం కొడతావు నువ్వు? ఏం కొడతావు? అరే ఏందన్నా ఇడు? అరే ఆగరా నాయనా, నువ్వు కొట్టకరా బే, వద్దు వడ్లే. కొడితే ఏమైతే ఇప్పుడు ఆడోళ్ళని కొడితే ఏమొస్తుంది నీకు?
నాకు చాలా బాధ అనిపిస్తుంది.
అనిపిస్తుంది, నాకు కూడా బాధ అవుతుంది. ఏం చేయాలి ఇప్పుడు?
చంపేయడమే అలాంటి
సైకో ఆడైపోయాడు.
కొడుతున్నా ఆయన ఆప్తలే మాట్లాడుతున్నాడు కాదు, కొడుతూనే ఉన్నా.
ఎందుకు కొడుతున్నావు? రీజన్ చెప్పు, ఎందుకు కొడుతున్నావు?
నిన్ను ఎందుకు చేసుకున్నారు? అలే
చేసుకోరు ఇప్పుడు, ఎప్పటి నుంచే చేసుకుంటారు మరి.
మరి
నువ్వు ఉన్నప్పుడు కూడా చేసుకోరు కదా. నువ్వు ఉన్నప్పుడు అరే ఆగరా ఆగరా, ఒక నిమిషం ఆగరా బే. ఏమైంది ఇప్పుడు? కొట్టిర్రు అయిపోయింది, ఏమైంది? నేను కూడా కొట్టినా కదా.
అసలు మొత్తం రెచ్చిపోతున్నా ఆయన, రెచ్చిపోతుండు.
ఎవరిని చూసుకొని రెచ్చిపోతున్నాడు? ఉండు.
అరే ఆగరా, ఏమొస్తుంది నీకు?
బాధ బాధ.
ఎలా కొడతారు? దేనికి వెళ్ళిపోయినా?
నేను కూడా కొట్టినా కదా, నేను కూడా.
ఇన్ని రోజుల నుంచి వీడియోకి వచ్చిందా? రాలేదు. నేను చూసి ఎందుకు వచ్చింది? బాధపడ్డాడు నిన్ను నిన్ను నిన్ను.
అవును, ఇన్ని రోజుల నుంచి ఎందుకు రాలేను మళ్ళీ?
నాకు ఇది మామూలుగా బ్రో, నాకు మామూలుగా ఇది వంట కొన్ని మంది నీకు తెలుసు, నేను పిలుస్తారు కంటెంట్ అని పిలిస్తే అవన్నీ అవుతాయి అనేసి నేను రావడం మానేసాను.
మరి ఇప్పుడు వచ్చినావు కదరా, వాళ్ళమే చేయలేదు, ఎందుకు వేస్తున్నావు?
మరి ఇప్పుడు
వడ్లే వడ్లేసేయి. అరే ఆగరా, ఎందుకు
ఏంటి?
అరే ఆగరా,
కొట్టడానికి
నా ఫ్రెండ్ నేను కొట్టుకుంటాను,
ఆగరా.
నా ఫ్రెండ్ నేను కొట్టుకుంటాను, తిట్టుకుంటాను.
ఎందుకు కొడతావురా?
ఏంటి ఏంటి?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
మరి ఎందుకు కొడతావు అంటే ఆడిని ఎందుకు కొడతావు? ఆడిని ఎందుకు కొడుతున్నావు?
ఆయన నన్ను కొట్టిండు.
ఆడిని ఎందుకు కొడతావు?
ఆయన ఆయన నన్ను కొట్టిండు. నేను ఆయన చూసిరా?
నిన్ను పిలిచింది ఎవడు? నిన్ను పిలిచింది ఎవడు?
చక్కగా చూసిరా? అదే ఆయన పిలిచిన ఆయన కొడితే నేను పడతా, నువ్వు ఎవడు కొట్టడానికి మధ్యలో?
ఫ్రెండ్ నేను కొడతాను.
అయితే నీ నువ్వెవరు బే? నువ్వెవరు కొట్టడానికి?
అరే ఆగరా నాయనా, ఆగరా, పోనీ వడ్లేరా. రా బే, వడ్లే కొడితే ఏమొస్తుందిరా?
దేనికి పోనీ? నిన్ను కొడుతుంటే నేను చూడలేడు, దానికి రావట్లేదు.
నీకు అర్థమవుతుందారా?
మెంటలా నువ్వు? ఆయన నన్ను కొట్టిండు. అరే నువ్వు ఆమెను
మళ్ళా కొడితే బాగుండదు.
నువ్వు ఎవరి దోస్తావు?
మాట్లాడు, నోరుతో
ఎవడి మీద దోస్తావు?
నీకెందుకు నోరు నోరు లేదా నీకు?
మాట్లాడు నువ్వు.
నోరుతో మాట్లాడచ్చు, నోరుతో మాట్లాడచ్చు.
లేదు లేదు.
మళ్ళా కొడుతుండు.
అరే ఆగు ఆగు, ఒక్క నిమిషం వేయకరా బే, వదిలేసి అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు వేస్తున్నావు?
అసలు ఎందుకు చేతులు
లేదు
ఒక్క నిమిషం, ఒక్క అరే ఒక్క ఒక్క
ఎందుకు
లేదు.
నిమిషం, ఒక్క అరే ఒక్క నిమిషం
ఎందుకు నువ్వు ఫస్ట్ వెళ్ళిపో నువ్వు ఈ నుంచి.
ఆగు, ఒక్క నిమిషం ఆగు.
నీకు మాట్లాడే రైట్ లేదు ఈడ.
నేను దేనికి వెళ్ళాలి?
ఎవడు ఇచ్చి నీకు మాట్లాడే రైట్?
దేనికి వెళ్ళాలి?
వెళ్ళిపో నువ్వు ఈ నుంచి.
వీడి గురించి వచ్చాను.
ఆ ఆడి గురించి వస్తే ఆయన మాట్లాడుకుంటాడు బయట,
ఆయన గురించి వస్తే ఆయనతో మాట్లాడుకో.
ఏంటి
నీకేంటి?
మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు?
అరే నువ్వు వచ్చి కొట్టకరా బే, నువ్వు వదిలేసే.
మిమ్మల్ని
ఇప్పుడు కొడితే ఏమొస్తా? వాళ్ళని కొడితే చేంజ్ అవుతారా వాళ్ళు?
మాట్లాడు, మాట్లాడు కావాలంటే.
ఎవరు చేసిరో
చేంజ్ అవుతారా వాళ్ళు కొడితే?
నువ్వు అందుకే అందరినీ తీసుకురాక అని అంటాను.
ఎవరు మాట్లాడిరో అది చూసుకో నువ్వు జరా.
కాదురా బే, కొడితే చేంజ్ అవుతారా? చేంజ్ అవుతారా చెప్పు, అవుతారా? కారుగా వదిలేసి
లేదు, వాళ్ళు చేంజ్ అవ్వరు అనేది ఇది వచ్చాని నేను కనుక్కుంటున్నాను దేనివల్ల.
ఏం అనుకుంటున్నావు? నాకు అందరికి తెలిసిందే కదా, ఏం అనుకుంటున్నావు? ఆ ఈమెను మనం తెచ్చినాము, వాళ్ళు కలిసిపోయారు, చేస్తారు సినిమా. వడ్లే రాబోయ్, వడ్లే రాబోయ్, కొట్టకు నువ్వు, వడ్లే. రే రే
గురించి నేను అడుగుతున్నా, ఆడి నేను కొట్టుకుంటానో తిట్టుకుంటానో ఏది చేసుకున్నా పర్వాలేదు, వాళ్ళు మీరు కొట్టలేదు.
అరే చేసుకో, మాకేంది మాకేంది
రే రే ఎందుకురా నచ్చకపోతే ఏం చేస్తావు రా బే?
నాకు నచ్చట్లేదు బ్రో.
ఎందుకురా బే ఇదంతా మనకి అవసరమా?
వచ్చి ఎక్స్ట్రా అన్ని.
మరి నిన్ను
కొడితే కొడితే దాకా దెబ్బ, అది వేరేలా కొట్టాలా మనం దెబ్బ. నువ్వు ఆడోళ్ళని కొడితే ఏమొస్తుందిరా నీకు? కొడితే ఏమొస్తుందిరా నీకు? జ్ఞాని అంట. సరే చేసుకోరా, నీ ఇష్టం వచ్చింది చేసుకో.
ఆడిని కొట్టడం తిట్టడం అన్నీ చెయ్యండి.
అయ్యే నీకేమైతుంది? ఆయన కొడతా, ఆయన నీ నాయన ఫ్రెండ్, ఆయన నా ఫ్రెండ్, నేను కొట్టుకుంటే నీకేమైతుంది మధ్యలో?
నా ఫ్రెండ్
నువ్వు నన్ను ఫ్రెండ్ అనకు, నన్ను ఫ్రెండ్ అనకు, నువ్వు అన్న ఫ్రెండ్ అనకు, నువ్వు అన్న నన్ను ఫ్రెండ్ అనక,
ఎందుకు ఫ్రెండ్ అనొద్దు? ఎందుకు అనొద్దు? ఎందుకు నువ్వు ఫస్ట్ ఎందుకు కొడుతున్నావు?
ఎవడ మీకు వస్తావు?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు?
పైకి ఎందుకు వస్తున్నావు?
జరుగు, నువ్వు జరుగు విషయాన్ని.
పైకి దేనికి వస్తున్నావు?
నువ్వు ఎందుకు వస్తున్నావు బే? ఎందుకు వస్తున్నావు అంటే నీకే
మరి ఆడిని కొడతా నా ఫ్రెండ్ని.
తిన్నా వచ్చి ఆయన కొట్టినా ఆయన మాట్లాడిన నీకు నోరు లేదా?
అరే నా బాగా గుండె బాధ అనిపించింది.
నువ్వు నన్ను ఫ్రెండ్ అనకు ఫస్ట్.
మళ్ళీ ఎందుకు ఆయనతో ఎందుకు కొట్టిస్తున్నావు?
ఎవరు కొట్టిస్తారు?
నాకు అర్థం కాదు.
రే చక్కగా మాట్లాడు.
మళ్ళీ ఆయన చూడు ఎట్లా కొడుతున్నావు, ఎట్లా కొడుతున్నావు?
నువ్వు ఎట్లా అంటున్నావు, నువ్వు ఎట్లా అంటున్నావు? రే
అరే నువ్వు మస్తు ఎక్కువ అవుతుంది, గమ్మునుంటుంటే ఏందిరా మీ వీక్ వస్తున్నావు? ఇన్ని రోజులు ఎడవైనావు ఇంత ప్రేమ ఉంటే మీ దోస్తు మీద? ఇన్ని రోజులు ఎడవైనావు, ఇన్ని రోజులు ఎడవైనావు, ఎందుకు రాలే ఇన్ని రోజులు?
యాడికి వెళ్ళిపోతే మీకు ఎందుకు?
అంటే మేము మా ఒక్క వీడియో చూసి నీకు అరే ఏమ్రా
అరే మెంటలోడ నువ్వు కాదు కాదు, చూడు, నువ్వే తీసుకొచ్చినావు కదా ఆయన, నువ్వే కొట్టిస్తున్నావు
ఆగరా, ఒక్క నిమిషం ఆగరా. ఏంది
ఎందుకు
కదా.
ఎట్లా కనిపిస్తుంది
తీసుకొస్తాడు? ఈడెందుకు
మళ్ళీ ఇట్లా
ఆగరా.
తీసుకొస్తాడు?
నువ్వు ఆయన కొడుతుంటే ఏమంటలే,
ఈడెందుకు తీసుకొస్తాడు?
ఏమనాలా ఏమనాలా?
గమ్మున ఉంటున్నావు, గమ్మున సైడ్ ఆగు ఆగు.
ఇన్ని రోజులు ఆపినప్పుడు ఏం వాల్యూ ఇచ్చినావు?
ఆ కొడుతుంటే నీకు కళ్ళు కనబడతలే, కొడుతున్నా ఎంత కొడుతున్నా
ఇన్ని రోజులు నీ మీద ఇన్ని రోజులు ఒక నిమిషం ఆగరా, ఒక నిమిషం
ఏం ఎగురుతున్నావురా? ఏంది
నువ్వు కొట్టుడు వేరు,
ఆగరా, ఆగరా,
వేరే ఆడ
అందుకే అందుకే ఏం ఎగురుతున్నావు అని అంటుంది.
ఒక నిమిషం. ఇన్ని రోజులు నీ మీద ఇట్లా చేయలు పడుతుంటే ఆపినా, ఏం వాల్యూ ఇచ్చినావు నాకు నువ్వు?
అరే నువ్వు కొట్టుడు వేరు, ఆయన కొట్టుడు వేరు.
అరే ఆగరా, అరే ఆగరా లోకేష్, ఆగరా
ఆయన వచ్చి కొట్టినావు మధ్యలో
కొడతా మూసుకొని ఉంటే.
బే, ఆగరా ఆగరా, ఆగరా, ఒక్క నిమిషం ఆగ. అరే ఏ ఆపు ఒకసారి ఆపు.
ఏమ్రా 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 ఏం కొట్టాలనుకుంటున్నావా?
అరే ఒక నిమిషం ఆపు,
ఏంటి
మధ్యలో అన్నేస్తా సగ్గా అవుతావు.
ఆగు ఆగు.
ఎందుకు కొడతావు అని ఎందుకు కొడతావు?
ఎందుకంట ఇన్ని రోజులు ఎడికి పోయిండు? ఈ ప్రేమ ఎడికి పోయింది ఇన్ని రోజులు?
ఇప్పుడు ఆయన
చూడలేదుగా ఇప్పుడు దాకా లేదు కదా.
ఏం చూడలేదు.
ప్రేమ కొడుతుండ ఆయన ఎట్లా
ఇన్ని రోజులు చూడుతుంటే ఏం చేస్తున్నావు? ఏం పెట్టుకున్నావు? ఏం పెట్టుకున్నావు?
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడుకుంటే.
నువ్వెవరు బే వచ్చి కొట్టడానికి?
ఏంటి చెత్త చెత్త అనుకు
అరే పోనీరా బే, వదిలేసి వదిలేసారా బే, నడు నువ్వు, నడు నువ్వు, నడు రా బే, నడు నువ్వు నడు. ఎవడు మీ దగ్గర మీ మీదకి ఎవడు పంపించలే. నువ్వు ఆ మాట జాగ్రత్త.
ఎవరు పంపిస్తే అర్థమవుతుంది. మళ్ళీ నువ్వు కొడుతుంటే నువ్వు
ఎవరు తెలుసు?
ఒక్క నిమిషం
కొడుతుంటే కొడుతుంటే
మరి ఎట్లా అంటున్నావు? మేము ఒకటే
ఆగరా మాట్లాడినరా. ఏంది ఓ అరే చెప్పొచ్చు నాకు
మీరిద్దరు కూడా ఒకటే అవుతారు ఇప్పుడు.
నీకెందుకు చెప్పిస్తాను?
ఆడు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు నాకు. ఆడిని అసలు మొత్తం తీసుకొచ్చిందా నువ్వు?
మళ్ళీ మీ ఇద్దరం కొన్నా
ఇప్పుడు నామే వేస్తున్నావా?
మీ దోస్తు అయిను మేము కూడా పంపించినాం.
ఇప్పుడు మేమే కాలే, ఈమె మీ దోస్తు కాలే, ఈమె మీ దోస్తు కాలే.
ఉంటామే. అదే అదే అయినా మరి ఆయన మళ్ళీ తెచ్చుకుంటున్నావు. ఎవడు తెలుసు?
ఎవరు తెచ్చుకుంటా?
నువ్వే పంపించుంటావు.
నేనేం నేనేం పిచ్చోన్నా? నేను ఒక్కని రాలేనా? నేను ఒక్కని రాలేనా? ఆడిని పంపించాలా?
మళ్ళీ ఆయన పంపించినాక నువ్వు ఎందుకు వచ్చినావు వెనకాల నుంచి?
ఓవరు నేను వెనకాల నుంచి వచ్చిందా?
అవును
నాకు వాళ్ళు చెప్తే వచ్చినా నేను. ఇక్కడ ఆడొచ్చి చెల్లి చెప్తుండు తాగ అది ఇది అని చెప్పేసి.
మళ్ళీ అరే నువ్వు కొట్టాలి, ఆయన వచ్చి
ఆపుతున్నావా నువ్వు?
ఓరు
ఆపుతున్నావు కనీసం.
ట్రై చేస్తున్నావా? ఆపుతున్నావా?
ఇన్ని రోజులు ఆపితే నాకు ఏం వాల్యూ వచ్చిందో అది చెప్పుర్రి, ఇద్దరు చెప్పుర్రి.
చెప్పు.
నేను నీమే చేసినప్పుడు ఆపిన రోజులు ఉన్నాయి, నీమే చేసినప్పుడు ఆపిన రోజులు ఉన్నాయి. ఏం వాల్యూ వచ్చింది నాకు?
తట్టుకోలేను ఇంత బాధ, అడగలేక అడుగుతున్నా.
ఆపురు, ఆపుతలేవు, అది చేస్తలేవు అని ఏం వాల్యూ ఇచ్చిర్రు నాకు?
ఆయన ఒక్క ఒక్కసారి లాగా కొడతలే, పది సార్లు వేసి కొడుతున్నా.
ఏం ఏం వాల్యూ ఇచ్చిర్రు?
ఆయన ఆడపిల్ల అనుకుంటున్నా ఏమనుకుంటున్నా ఆయన?
ఒక నిమిషం, ఏం వాల్యూ ఇచ్చిర్రు అని నేను ఆపాలా అని అడిగిన.
నువ్వు ఏమ్రా
ఆగరా
ఏం వాల్యూ
అట్లా
భయ్, ఆగరా భయ్.
ఇవ్వాలి?
ఎగురుతున్నావు?
ఏం వాల్యూ
ఏంటి
ఏమ్రా
జస్ట్ ఫ్రెండ్షిప్ అయిపోగానే వాల్యూ.
ఎవరు
చేసినావు ఆయన చేసినావు అర్థమవుతలే. మీరే చేస్తారు ఇలాంటి పెంటలు.
నాకు అవసరం లేదు, వాడు బాధతో వచ్చిండు అడగడానికి వచ్చిండు అంతే.
ఆ వస్తాడు బాధని కనిపించింది
ఏం బాధ ఆయనకి? ఈయన ఈయన వచ్చి కొడతా ఆయనకి ఏం బాధ అవుతుంది?
ఫ్రెండ్
బాధ ఇన్ని రోజులకి.
ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే ఇంట్లో వచ్చి
ఏం బిక్కినవురా?
ఫ్రెండ్ అంటే ఎప్పుడు ఇన్ని రోజులు అంటే ఎక్కడున్నా నేను ఉంటాను, ఆడికి నేను వస్తాను ఫోన్ చేస్తాను.
కొడతాడా? కొట్టేంత బాధ ఉందా ఆయనకి? ఆ ఎక్కడున్నా ఉంటా అన్నప్పుడు మొన్న కూడా వచ్చేది ఉండే, మొన్న కూడా వచ్చేది ఉండే.
వస్తావు తోడికి ఉండు ఉండు ఆయనతోనే.
మొన్న ఎందుకు ఇంట్లో కూర్చొని మూసుకొని కూర్చున్నావు?
ఏంటి ఎప్పుడు
ఎప్పుడు ఎప్పుడు మొన్న
ఆ ఏంటి ఏంది ఆ ఏంది
ఎప్పుడన్నా ఇంట్లో ఇంట్లో ఎప్పుడన్నా
అరే అరే ఏం రాదురా మనకి.
మొన్న వచ్చినప్పుడు ఎందుకు కళ్ళు అయినాయి? అప్పుడు కూడా వచ్చేది ఉండే.
అరే ఇంకో ఏమొస్తుంది ఇప్పుడు? నువ్వు కొడుతున్నావు, వాళ్ళు ఏం కొడుతున్నారు, ఏమొస్తుంది మనకి? అవసరం ఇవన్నీ మనకు? అయిపోతుండే కదరా. నేను ఈడి దగ్గర కూడా రానియకపోతుండే. వాళ్ళు ఏమంటారు చూసినావా? నేను తీసుకొచ్చినా అంట, నేను తీసుకొచ్చి కొట్టించిన.
నువ్వెందుకు తీసుకొస్తావు?
మరి వాళ్ళకి చెప్పు సంజాయించేటట్టు, ఈడు అట్లనే వస్తుంది. వాళ్ళకి ఇంకా కొడుతుంటే ఆపాలంట నేను.
నువ్వు ఈడెందుకు తీసుకొస్తాడు?
ఆగాగు, నేను కొడుతుంటే ఆపాలంట. వాళ్ళు నాకు పీక్ పీక్ కట్టలు కట్టిరు. మరి వాళ్ళు నాకు ఇజ్జత్ ఇచ్చిర్రు, వాల్యూ ఇచ్చిర్రు.
కట్టించుకోను అక్కడ కట్టించు.
మళ్ళీ ఈయన వచ్చి నువ్వే కొట్టు.
పోనీరా భయ్, ఇవన్నీ వద్దురా మనకి. ఇంగో మీరు ఇప్పుడు అంటారు చూడు కొట్టేటప్పుడు ఆపుతలేవు అని నేను ఆప అయిపోయింది, అది అయిపోయింది నిన్నటి నుంచి.
అరే
ఏందిరా
అరే ఏమైందిరా మళ్ళీ
ఏంది
మళ్ళీ
ఎందుకు కొడుతున్నావురా?
మెంటలాడా నా చెవులు అరే నీ కళ్ళు ఇట్లా దొబ్బినాయి అని కళ్ళు.
అరే మళ్ళీ ఎందుకు కొడుతున్నావురా భయ్ నువ్వు?
నువ్వు ఫస్ట్ ఈ నుంచి పో.
అరే నడురా భయ్, నువ్వు నడు నడు నువ్వు నడు, వద్దు
ఎందుకు
తిన్నారాడు వచ్చిండు పెద్ద
ఎవడి మీద చేయి చేసుకుంటా?
అరే అరే వదిలేరా
ఏంది ఏంది
ఎవడి మీద చేయి చేసుకుంటా?
వద్దురా
నీదేంది? ఏంది ఏంది నువ్వు ఫస్ట్ దూరం జరి మాట్లాడు. ఏ చల్ ఈ నుంచి నడు, ఈ నుంచి చల్.
ఎవడి మీద చేయి చేసుకుంటా? వెళ్తున్నానా?
ఏంది నువ్వు ఎవడు? నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా? నువ్వు ఎవడు అసలు?
వద్దురా లోకేష్, నడురా. అరే నడురా భయ్, నువ్వు నడురా భయ్, నడు.
వేస్ట్గా తాగుబోతు ముఖమోడా,
తాగొచ్చుంటాడు.
ఓవర్దా ఇంకో ఇవే మాటలు
తాగు తాగు
నడు.
తాగుబోతు ముఖమోడా,
ఎవరు తెలుసు? ఎందుకు
తాగుబోతు తాగుబోతు అనకే, తాగుబోతు అనకే, ఎవరు
అందుకే తాగుపిచ్చి పంపినవేమో తాగుబోతని. తాగుపిచ్చి పంపి తాగుపిచ్చి
అరే కొడతారా?
తాగుబోతు మొహమోడు ఎక్కనో
తాగుబోతు గీకుబోతు ఏంటి?
అవు మళ్ళా ఎందుకంటే చేస్తున్నావు?
అంత తాగి టైమింగ్
ఎందుకంటే బిహేవ్ చేస్తున్నావు?
మళ్ళీ నా ఫ్రెండ్ గురించి నేను రాలేట
చేతనైతలేదు, నువ్వు పట్టుకుంటున్నావు కానీ.
మీ ఫ్రెండ్ ఇజ్జతి తీసుకుపోతున్నా పో.
వెళ్తున్నారు.
ఆ నీ ఫ్రెండ్ ఇజ్జతి,
ఎక్కడికి? మీరు వెళ్ళండి,
పోయి పోయి ఏమంటారు
నీ ఫ్రెండ్ నీ గుండె.
మీరు వెళ్ళండి.
మాట్లాడుతున్నావు?
ఏ చాలు నుంచి ఫస్ట్.
నా గుండె ఇది, నా గుండె.
ఏ నువ్వు ఆ గుండె చావచ్చురా, తాపిచ్చాడు అందుకే గుండె అవుతాడు.
ఏంటి ఎక్కడ తాగిపేసి
తాపిచ్చి
నడురా భయ్, నడురా భయ్, నడురా భయ్, నడురా భయ్, నడు.
తాగిపేస్తూనే వస్తారేటి?
గుండె అంట గుండె.
తాగిపేస్తూనే వస్తారేటి?
తాగబోతు మొహమ్మడు ఎక్కడో వచ్చి కొడుతుండు. ఇట్లా పడతారు.
తాగుడికి రానకు.
తాగుడికి కూడా ఇంకో
ఆ ఏంది ఆ ఏంది
ఆడు కొట్టేస్తున్నాడు అని చూస్తున్నావా?
వెళ్ళిపోయే టైంలో ఇవన్నీ మాట్లాడద్దు చెప్తున్నా నేను.
ఆ ఏంది ఆ ఎందుకు తాగబోతు?
అరే వదిలేరా, ఏం కొట్లాడుతావురా? అరే నడు,
నాకు నువ్వు పైసలు ఇస్తున్నావు ఏంటి? మీ అమ్మ నాన్న ఇస్తున్నారా పైసలు?
ఇస్తుండగా మీ ఫ్రెండ్, మీ ఫ్రెండ్ ఇస్తుండగా, మీ ఫ్రెండ్ ఇస్తుండగా.
నా ఫ్రెండ్ ఇస్తున్నాడు నువ్వు చూస్తున్నావా?
ఆ చూస్తున్నా, మస్తు చూసిన, అందుకే వచ్చి కొడుతున్నావు,
అరే పోనీరా, నడురా నడురా.
మీ అమ్మ నాన్న ఇస్తున్నారు కదా వీళ్ళందరూ.
అందుకే వచ్చి కొడుతున్నావు, అందుకే వచ్చి కొడుతున్నావు, అందుకే వచ్చి
తాగడానికి పైసలు,
అరే పోరా
కొడుతున్నావు. ఫస్ట్ నుంచి పోరా, పో
తాగడానికి పైసలు మీరు ఇస్తున్నారా?
అరే వదిలేరా,
పో.
ఫస్ట్ పోరు, ఓ ఇడికెళ్ళి.
నీకు దండం పెడతారా? ఇంకో ఆడు వెళ్ళిపోతుండు, మీరు గెలకకుర్రి.
మేము సైలెంట్
వాడొచ్చి కొడుతుండు మమ్మల్ని, మేము సైలెంట్.
నువ్వు ఇప్పటిదాకా ఏమంటున్నావు? నువ్వు తీసుకొచ్చినావు అని ఎట్లా అంటున్నావు నువ్వు నన్ను?
అవును మరి తాగి, అవును తా అవును Harsha, మళ్ళీ నువ్వు నువ్వు కొడుతుంటే ఆపట్లే ఎందుకు?
నువ్వు చూసినావా? ఎందుకు ఆపాలా?
ఎందుకు ఆపవు Harsha?
ఎందుకు ఆపాలా?
నువ్వు చూసినావా?
ఎందుకు ఆపావు అసలు?
ఎందుకు ఆపాలా నేను?
నువ్వు చూసినావా మేము ఫ్రెండ్షిప్ చేసుకున్నా అది అట్లా అట్లా అయిపోయింది.
ఏంది
నువ్వు చూసినావా అలిగేషన్స్ ఎట్లా వేసినావు?
ఏంది అట్లా అట్లా అయిపోయింది? నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడతలే, నేను దాని గురించి
చూసినావా? చూసినావా
మీరు ఎట్లా ఫ్రెండ్స్?
మాట్లాడతలేను.
అంటున్నావు కదా.
ఒక నిమిషం పడదు మళ్ళా.
నీకు ఫస్ట్ వాడు అంటే పడదు కదా Harsha, మళ్ళీ ఇప్పుడు ఎట్లా? ఇది కూడా అట్లనే అయింది.
ఏంది మీ మీ దాన్ని ఏమన్నా అన్నానా ఇప్పుడు?
ఆ ఇప్పుడు అంటున్నావు కదా, ఆడు నిన్ను కొట్టినందుకు ఆయన వచ్చి కొడుతుండు
ఏమనలే. నువ్వు చూసినావా ఇప్పుడు అని నేను పంపించినా?
ఈయన వచ్చిందెందుకు?
కదా.
ఎందుకు వచ్చిండు?
ఇదే దానికి వచ్చింది నా.
ఇప్పుడు నేను ఏమన్నా లాస్ట్ వీడియోలో అన్నా కదా, మీరు
ఇదే దానికని కాదు, మీది
ఏ
ఏమన్నా? అరే ఆగరా
స్థలం,
నువ్వు మధ్యలో
బాయ్,
ఏ
ఈ
మాట్లాడకు, నీతో ఎవరు మాట్లాడతలే,
నువ్వు
స్థలం, ఈ స్థలం అనేది
నీతో ఎవరు మాట్లాడతలే.
నీ స్థలం కూడా కాదు ఇది, నీ స్థలం కూడా కాదు,
నీ
ఇంకో నేను
దొబ్బై నువ్వు నుంచి.
స్థలమా?
నేను అన్ని తీసుకురాలే, మేము ఇది కాదు. ఇంకోటి ఏం తెలుసా, ఆడ ఏం ఆడు కాదు, ఎవరేం చేసినా నేను ఆప ఇప్పటి నుంచి. మీ లైఫ్ మీరు చూసుకోరు. ఆపాలా?
మళ్ళీ ఎందుకు కొడుతుండు?
ఎందుకు ఆపాలా?
నీ ఫ్రెండ్ వచ్చి ఎందుకు కొడతాడు?
నా ఫ్రెండ్ ఎందుకు అవుతుంది? నా
ఆయన చెప్తుండే అదే
ఆయన అదే ఎప్పుడు వచ్చిండు,
ఒక్క నిమిషం, ఒక్క
చెప్తుండే
ఆయన అదే ఎప్పుడు
నిమిషం, ఒక్క నిమిషం.
Harsha.
వచ్చిండు.
నేను ఏమైనా కొట్టిందా? నువ్వు ఆపినావా?
ఆపలే,
తమాషాలు చేయకురి, నడు. ఏ నడరా భయ్, వాళ్ళతో వేస్ట్ మాట్లాడు, నడు.
ఆపో, తీసుకొని పోతావు పోయి మళ్ళీ వచ్చి కొడతాడు, దేని పడితే దాన్ని కొడతాడు.
ఎవరు వేస్ట్ అనిపిస్తుంది.
ఇప్పుడు నేను కూడా చెప్తున్నా, తాగిపి చక్కగా మాట్లాడి చెప్తున్నా నేను.
ఆ ఏం చేసిన Harsha? అవును మళ్ళీ ఎందుకు కొడుతుండు ఆయన? వచ్చి ఎట్లా పడతాడు? ఎందుకు ఎట్లా కొడతాడు?
నేను తీసుకుపోతున్నా కదా, తీసుకుపోతున్నా కదా.
తీసుకో మళ్ళా దుబ్బై తీసుకో. ఏ చల్ పో, ఏ
డెబ్బై గిబ్బై అనకు.
పోరా పో మాటలు కాని బా.
పో, వేస్ట్ గా.
డెబ్బై నాకు.